ఏ నాగరికతనైనా దాని చరిత్రను వక్రీకరించడం ద్వారానే ఎప్పుడూ నాశనం చేస్తారు. బాధితులనే విలన్లుగాను, వినాశకారులను మాత్రం హీరోలగాను మార్చడానికి ఒక రకమైన పక్షపాతపు చరిత్రను సృష్టిస్తారు. ఇలా అన్నది వేరెవరో కాదు, మన ప్రఖ్యాత చరిత్రకారులు అయినటువంటి ఎన్ఎస్ rajaram గారి మాట ఇది. ఇది మన దేశానికి వర్తిస్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మన చరిత్ర, సంస్కృతి కోసం జాతీయ స్థాయిలో సంస్థలను నిర్మించుకోవడంలోనూ, వాటి ద్వారా మన చరిత్రను పునర్మూల్యాంకనం చేయడంలోనూ ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి. అసలు ఆ దిశగా దృష్టి పెట్టనేలేదు. ఎంతసేపు ఏ మ్యాక్స్ ముల్లర్నో మరో వలసవాద చరిత్రకారుడి రాతలను పట్టుకొని అదే వాస్తవ చరిత్ర అని పదే పదే చెప్పడంలో హిట్లర్ ఆస్థానంలోని గోబెల్స్నే మించిపోయారు. స్వాతంత్ర్యానికి పూర్వమే తిరుగులేని ఆధిపత్యాన్ని సాధించుకున్నవారు స్వాతంత్రానంతరం రాసుకున్న చరిత్రనే మనం చదువుకుంటున్నాం ఈరోజు. కాంగ్రెస్ మాత్రమే స్వాతంత్ర్యం తెచ్చిందని, nehru లేకపోతే ఈ దేశం ఏమైపోయేదో అన్నంత తీవ్రంగా చరిత్రను రాసుకున్నారు. స్వాతంత్ర్యం ఎట్లా వచ్చింది, ఎవరి ప్రభావంతో వచ్చింది అనేది వేరే కథ. కానీ దాదాపు మూడు శతాబ్దాల వలస పాలన నుంచి విముక్తి పొందిన అనంతరం మన చరిత్రను పునర్లిఖించాల్సిన పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు, మన మూలాలను తిరిగి అన్వేషించుకోవాల్సిన అగత్యం ఏర్పడినప్పుడు ఏ ప్రభుత్వమైనా చేయాల్సింది ఏమిటి? అందుకోసం ప్రత్యేక వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేసి ఈ సమాజపు అస్తిత్వాన్ని పునరుజ్జీవింపజేయడం ప్రథమ కర్తవ్యం. చరిత్ర నిర్మాణంలో తన గొప్పతనాన్ని చాటుకోవడానికి ఆయా పాలకులు కొంతమేర వక్రీకరించవచ్చు. ఇది అన్ని సమాజాల్లో జరిగిన పరిణామమే. అట్లాగే స్వాతంత్ర పోరాట సందర్భంలో నెహ్రూతో పాటు ఆయన అనుచరగణం అద్భుతంగా పనిచేశారని రాసుకుంటే రాసుకోవచ్చు. ఆయనకు అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చుకోవాలని ఉన్నది. అందుకు అనుగుణంగా బాలల చాచా నెహ్రూజీ అని పాటలు రాయించి రోజూ మైకుల ముందు పాడిస్తే పోయిందేమీ లేదు. కాని కొన్ని వేల సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా సాగివస్తున్న ఒక జాతి జీవన చిత్రాన్ని మరుగున పడేసేందుకు ఎందుకింత భయంకరంగా కుట్ర చేశారు? ఇది అర్థం కాని విషయం. చైనావాడో, రష్యావాడో, అమెరికావాడో, చివరకు ఈ దేశాన్ని పాలించిన తెల్లవాడో తమ దేశం పట్ల, తమ నాగరికత పట్ల అభిమానాన్ని చాటుకోవడంలో ఎన్నడూ దాపరికం చూపడు. కాని మన దేశంలో మాత్రం చైనాను పొగుడుతాం, క్యూబాను పొగుడుతాం, రష్యాను పొగుడుతాం, కొరియాను పొగుడుతాం, దక్షిణాఫ్రికాను పొగుడుతాం, పాలస్తీనాను పొగుడుతాం, చివరకు వియత్నాంను కూడా పొగుడుతాం. మనం మన దేశాన్ని తెగడడానికి మాత్రం కొంచెం కూడా వెనుకాడం. ఎందుకంటే బలపం పట్టుకోగానే మనకు ముందుగా నేర్పింది Akbar the Great, Alexander the Great, Ashoka the Great అని.
ఇదిగో మీరు వేదాలు వేదాలు అని మొత్తుకుంటున్నారే, అదిగో మ్యాక్స్ ముల్లర్ అనే ఒక సోకాల్ వేదాల పిప్పి తీసి చెప్పాడు. అదే నిజం, అదే మీ చరిత్ర. మీకు తిప్పి కొడితే మూడు నాలుగు వేల ఏండ్ల కంటే మించి చరిత్ర లేదు. అయినా ఆ వేదాల్లో ఉన్నది కూడా ఏమీ లేదు, అంతా మీ చాదస్తం తప్ప. పురాణాలు ఇతిహాసాలు అన్నీ కూడా మిథ్య తప్ప చరిత్ర కానే కాదు అని ఊదరగొట్టి మనల్ని మనం చూసుకోవాలంటే, తెలుసుకోవాలంటే యూరోప్ వైపు చూడాల్సిన దిక్కుమాలిన పరిస్థితిని కల్పించారు. దీనికి మూలం బ్రిటిష్ వాడే అయి ఉండవచ్చు. మెకాలే, చార్లెస్ ట్రైవిలియన్, మ్యాక్స్ ముల్లర్లు తమ ప్రయోజనాల కోసం, క్రైస్తవ ప్రపంచ స్థాపన కోసం చేసిన భారతీయ చారిత్రక, నాగరిక, సాంస్కృతిక విధ్వంసం నుంచి మన భారతదేశాన్ని తిరిగి బయటకు తీసుకుని రావాల్సిన బాధ్యత ఎవరిది? స్వతంత్ర భారతదేశ ప్రభుత్వానిది కాదా? కాని ఆ ప్రభుత్వం మాత్రం ఆ పని ఎంత మాత్రం చేయలేదు. పైగా ఈ విధ్వంసాన్ని పరిపూర్ణం చేయడానికి ప్రయత్నించింది. ఇందుకు నెహ్రూకు ప్రధానంగా ఉపయోగపడిన పరికరాలు సోవియట్ కమ్యూనిజం, మార్క్సిజం, ఇస్లామిజం, అన్నింటినీ మించి the great లౌకికవాదం. ఆయన ముందుగా చేసిన పని వలస పాలకులు రచించిన కథనాలను బతికించి ఉంచడం, వాటిని తరతరాలకు కొనసాగించడం స్వతంత్ర భారతదేశంలో జరిగిన మొట్టమొదటి పని. అభారతీయ కమ్యూనిస్టు మేధావులు భారతీయ రాజకీయ విద్యారంగాలను దశాబ్దాల తరబడి శాసిస్తూ ఉండడం వల్ల తమ అజెండాను అమలు చేయడానికి వారికి చాలా సమయం, తీరుబడి చిక్కాయి. దీంతో వాళ్లు ఏదనుకుంటే దాన్ని చరిత్రగా మార్చేశారు, కాలాన్ని మార్చారు. ఇక మన చరిత్ర వక్రీకరణలో ముందుగా జరిగిన పని ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం. ఆర్యులు అనేవారు ఈ దేశం వారు కాదు, వేదాలు ఈ దేశానికి సంబంధించినవి కాదు, సంస్కృతం ఈ దేశానికి చెందినది కాదు. ఆర్యులు, సంస్కృతం యూరోప్ నుంచి భారతదేశానికి వచ్చినవి. మన దేశంలో వేదకాలం అన్నది యుద్ధాల కాలం అని నిరూపించడం. ఇక రెండవది, ఈ దేశంపై దండెత్తి వచ్చిన ముస్లిం రాజుల అమానుష రికార్డులను మరుగునపరచడం, వాళ్లను మత సామరస్యవాదులుగా, ప్రేమకు పట్టం కట్టేవారిగా చూపించడం. గంగా జమున తెహజీబ్ అనే పదం ఇలా పుట్టుకొచ్చిందేనేమో. ఇక మూడవది, అతి ముఖ్యమైనది, స్వాతంత్ర్య పోరాట ఘట్టాలను నెహ్రూ కుటుంబానికి అనుకూలంగా రాసుకోవడం. ఈ మూడింటిలో రెండవ పనిని తండ్రి కొడుకులైన హబీబులు, వారిని అనుసరించి వచ్చిన Jawaharlal University, Aligarh Muslim University వంటి ఎలిట్ సంస్థల నుంచి వచ్చిన మేధావులమనుకునే వర్గం విజయవంతంగా పూర్తి చేసింది. ఇక మూడవ దాని విషయంలో నెహ్రూకు అడ్డంకులు ఏర్పడ్డాయి. భారత స్వాతంత్ర ఉద్యమానికి సంబంధించిన చరిత్ర రాయడానికి పూనుకున్న రమేష్ చంద్ర మజుందార్ చేత తమకు ఎంతో అనుకూలంగా రాయించుకోవడానికి నెహ్రూ తీవ్రంగానే ప్రయత్నించాడు.
స్వాతంత్ర సంగ్రామం నెహ్రూలతో మొదలై నెహ్రూలతోనే ముగిసేలా ఉండాలని ఆకాంక్షించారు. మజుందార్ తీవ్రంగా వ్యతిరేకించేసరికి ఆయనకు ప్రభుత్వ ప్రాపకం లేకుండా చేశారు. కాని ఆయన స్వతంత్రంగానే అసాధారణ కృషి చేశారు. పదకొండు వాల్యూమ్ల భారతదేశ చరిత్ర నిజంగా భారతీయులు తమ ఆత్మ దర్శనం చేసుకోగలగడానికి ఉపకరణంగా పనికివచ్చే గొప్ప అమూల్య సంపదగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలైలో ప్రఖ్యాత కన్నడ రచయిత, వరిష్ఠ పాత్రికేయుడు డివి గుండప్ప ఈ సంపుటాల్లోని మూడవ సంపుటమైన the classical ఏజ్ను ఆకాశవాణి ద్వారా సమీక్షించారు. ఇది భారతీయులు రాసిన భారతదేశ చరిత్ర అని ఆయన ఆ ఆకాశవాణి ప్రసంగంలో చాలా స్పష్టంగా చెప్పారు. ఇది చిన్ననాటి నుంచే భారతీయులకు బోధించాల్సిన అవసరాన్ని కూడా నొక్కి చెప్పారు. కానీ ఆయన మాటల్ని పట్టించుకున్న వారెవరు? దీంతోపాటు భారతదేశ స్వాతంత్ర్య పోరాటంపైన ఆర్సి మజుందార్ ప్రచురించిన గ్రంథాలు history of the freedom movement in India మన స్వాతంత్ర్య పోరాటపు వాస్తవాలను విప్పి చెప్తాయి. కాంగ్రెస్ మీద అక్కడక్కడ విమర్శలు ఉన్నందుకు వాటిని తొక్కిపెట్టారు. అప్పుడు ఈ దేశానికి విద్యామంత్రిగా ఉన్నవారు మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఆర్సి మజుందార్ రాసిన చరిత్రను అణచివేసి మొఘలులు, ఇతర తురుష్కరాజుల కిరాతక కృత్యాలను కప్పిపుచ్చుతూ ఇస్లాంను సర్వసమానత్వం ఉన్న మతంగా వర్ణిస్తూ భారతీయ వ్యతిరేక చరిత్రను తిరగరాయడం ప్రారంభించారు. ఇస్లాం సర్వసమానత్వ మతమైతే కావచ్చు, ఇందులో అభ్యంతరాలు ఎవరికీ ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఈ దేశానికి దండెత్తి వచ్చిన మొఘలుల చరిత్రను తిరగరాసి ఎంతో అద్భుతం అని కీర్తిస్తూ, పైగా మత సామరస్యానికి పెద్దపీట వేసిన సమన్వయ యుగంగా ఆకాశానికి ఎత్తారంటే దాని వెనక ఎలాంటి కుట్ర లేదని ఏ ప్రాతిపదికన భావించాలి మనమంతా? ఎందుకంటే అష్టవర్షాత్ భవేత్ కన్య అన్నమాట ముస్లింలు దండయాత్రలు చేస్తూ ఈ దేశాన్ని దోచుకోవడం, మానవ హననానికి పాల్పడడం, మహిళలపై అమానుష అత్యాచారాలకు పాల్పడడం వల్ల చిన్నప్పుడే అమ్మాయికి పెండ్లి చేసేస్తే వాళ్ల జోలికి రారన్న భయంతో పుట్టుకొచ్చింది. బాల్య వివాహాలు అన్న ఆచారానికి ఇదిగో ఇది మూలం. ముస్లింల దండయాత్రల కంటే ముందు స్త్రీలు సర్వ స్వతంత్రులుగా ఉన్నారన్నది వాస్తవం. మన దేశంలో వ్యవసాయమే ప్రధాన వృత్తి కాబట్టి మహిళలు మగవాళ్లతో సమానంగా వ్యవసాయ పనులు చేశారు. యుద్ధ తంత్రాలు నేర్చుకున్నారు, యుద్ధాల్లో పాల్గొన్నారు. వాళ్లకు తెలిసినన్ని బ్యూటీ టిప్స్ మరెవరికీ తెలియవు. ఇందుకు అనేక తార్కాణాలు ఇప్పటికీ మనకు ప్రబలంగా కనిపిస్తాయి. ముస్లింలు మన దేశంపై పదకొండవ శతాబ్దం నుండి వరుసగా దండెత్తడం ఆరంభమైంది. అంతకుముందు శాతవాహనుల శిల్పాల్లో స్త్రీలు వ్యవసాయ పనులు చేస్తున్న దృశ్యాలు కనిపిస్తాయి. కాకతీయుల శిల్పాల్లో ఎత్తుమడమల చెప్పులు వేసుకున్న మదనికలు కనిపిస్తారు. బేలూరు, హలేబీడులోని హోయసల శిల్పాల్లో అత్యాధునిక స్త్రీలు మనకు దర్శనమిస్తారు. కంచిలోని వరదరాజస్వామి దేవాలయంలోని అద్దాల మండపంలోని వేల శిల్పాల్లో ప్రగతిశీల మహిళలు గోచరిస్తారు.
ఆనాడు శిల్పులు ఉబుసుపోక చెక్కిన శిల్పాలు కావివి. సమాజంలో తాము చూసి తెలుసుకుని అనుభూతి చెంది చెక్కిన శిల్పాలు ఇవి. ఇంత స్వేచ్ఛగా ఉన్న మహిళలు ఆ తర్వాత ఇంటికే పరిమితం కావడం, దాని పర్యవసానంగా పురుషస్వామ్య సమాజం పుట్టుకరావడం జరిగిందంటే ముస్లింలు యూరోపియన్ల దండయాత్రల వల్లే కదా. వీటన్నింటినీ మరుగున పడేసి ముస్లిం రాజుల చరిత్రకు మసిపూసి మారేడుకాయ చేసిన ఘనత nehru, ఆయన నెత్తిన తెచ్చిపెట్టుకున్న హబీబులు, థాపర్లకే చెల్లుతుంది. ఇందుకు nehru గారు ఎంచుకున్న ఆయుధం లౌకికవాదం. ఇప్పుడు మొదటి కారణం, ఈ దేశ చరిత్ర సమూల విచ్ఛేదనానికి మూలమైన విషయానికి వద్దాం. మన దేశంలో బ్రిటిష్ వాడు మొదట సూత్రీకరించిన సిద్ధాంతమిది. దాని పేరు ఆర్యుల దండయాత్ర. ఎక్కడో విదేశాల్లో ఉన్న ఆర్యులు అనబడేవారు మన భారతదేశానికి దండెత్తి వచ్చి ఇక్కడ ఆదివాసులుగా ఉన్న ద్రావిడులపై దండెత్తి వారిని దక్షిణ భారతదేశానికి పారదోలి ఉత్తర భారతదేశంలో సెటిల్ అయ్యారన్నది ఒక సూపర్ డూపర్ థియరీ. చిన్నప్పుడు ఆర్య ద్రావిడ ఘర్షణ సిద్ధాంతం గురించి మనం విన్నప్పుడు రామాయణంలో రాముడు ఆర్యుడని, రావణుడు ద్రావిడుడని, ఆర్యుడైన రాముడు అమాయకుడు బుద్ధిమంతుడు అయిన ద్రవిడ రావణుడిని అన్యాయంగా హతమార్చాడని కథలు విన్నాను. కాని రామాయణం చదివిన తరువాత యుద్ధకాండలోని నూట పదవ సర్గలో సదరు రావణుడు చనిపోయిన తర్వాత యుద్ధరంగానికి వచ్చిన మండోదరి తన భర్త భౌతిక దేహాన్ని చూసి అయ్యో ఆర్యపుత్ర నాథ నాథ అని భోరున విలపిస్తుంది. ఇక్కడ రావణుడు ఆర్యుడెలా అయ్యాడు? మనకు వాల్మీకి రామాయణం ప్రమాణమే కదా, అందులో ఉన్నమాటే ఇది. పోని ఆర్యుడు అంటే అర్థం ఏమిటి? ఈ పదానికి కనిపిస్తున్న అర్థం సంస్కృతం పుట్టుక. ఆర్యుల దండయాత్ర సిద్ధాంతాన్ని పదే పదే నిరూపించే ప్రయత్నం ఎందుకు జరిగిందంటే మన ప్రాచీన సమాజపు నాగరికతను, వాంగ్మయాన్ని మూలచ్ఛేదం చేయడం లక్ష్యం కాబట్టి. ఇందుకు ప్రధాన కారకుడు జర్మనుకు చెందిన మాక్స్ ముల్లర్. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో lectures on the science of language ఉపన్యాసాలిస్తూ Aryan race అన్న పదాన్ని ఆంగ్లంలో ప్రథమంగా వాడాడు మాక్స్ ముల్లర్. ఈ ముల్లర్ చేసిన వ్యవహారం ఇంతకు ముందు చాలామంది చెప్పుకొచ్చారు. కానీ ఇక్కడ ఇప్పుడు సందర్భం కాబట్టి పునరుద్ఘాటించాల్సి వస్తుంది. ఇతను గొప్ప విద్వాంసుడని అంతా అంటారు, కాదనాల్సిన అవసరం కూడా లేదు. వాళ్లలాగా మనం వక్రీకరించాల్సిన పనిలేదు కాబట్టి ఈయనగారు వేదాలకు భాష్యం చెప్పాడు. ఆర్య సిద్ధాంతాన్ని ఈయనే ప్రతిపాదించి నిప్పంటించాడు. వేద సంస్కృతి పట్ల అభిమానంతోనో భారతదేశం మీద ప్రేమతోనో ఈయన వేద వాంగ్మయాన్ని అందుబాటులోకి తెచ్చాడని ఎవరైనా అనుకుంటే అంతకంటే పొరపాటు ఏమీ ఉండదు.
ఇతను బ్రిటిష్ వాడికి పక్కా ఏజెంట్గా పనిచేశాడు. ఇతను డబ్బుల కోసం మన భారతదేశ చరిత్రను తాకట్టు పెట్టాడు. మన దేశంలో క్రైస్తవ మత ప్రచారం కోసం అనువుగా ఋగ్వేదాన్ని అనువదించాలని పద్దెనిమిది వందల నలభై ఏడు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ ముల్లరుకు ఈ పని అప్పగించింది. అప్పటికి ఇతనికి సంస్కృతంలో ఉన్నది శృత పాండిత్యమే. అతను సంస్కృతం నేర్చుకుని సుమారు ఆరేండ్లు మాత్రమే అవుతుంది. అసలు అతని వయసే ఇరవై నాలుగు ఏండ్లు. ఇంత పాండిత్యమున్న మేధావి ఋగ్వేదాన్ని అనువదించడానికి పూనుకున్నాడు. ఇతని టార్గెట్ అంతా వేదకాలాన్ని ముందుకు జరపాలి. వేదాల నుంచి సంక్రమించిన ఈ విజ్ఞానాన్ని భారత సమాజం నుంచి వేరుచేసి చూపడమే. ఈ విషయాన్ని నిస్సిగ్గుగా మాక్స్ ముల్లరే స్వయంగా ఒప్పుకున్నాడు. పద్దెనిమిది వందల అరవై ఆరులో తన భార్యకు రాసిన ఈ ఉత్తరం ముల్లర్ మాటల్లోనే. అదేంటో మీరు చూడండి. I feel convinced, though I shall not live to see it, that this edition of mine and the translation of the Veda will hereafter tell to a great extent on fate of India. It is the root of their religion, and to show them what that root is, I feel sure is the only way of uprooting all that has sprung up from it during the last three thousand years. తాను రాసే ఈ వేద భాష్యం ఇండియా తలరాతనే మార్చేస్తుందని, మన మతానికి అదే తల్లివేరు కాబట్టి ఆ తల్లివేరును కాస్త పెకిలించి చూపడమే తన లక్ష్యమని చెప్పుకున్నవాడు. ఇదే మ్యాక్స్ ముల్లర్ అంతకుముందు కార్ల్ జోసియాస్ వాన్ బున్సెన్కు రాసిన ఓ లేఖలో భారతదేశంలో క్రైస్తవ మతం గ్రీకు, రోమన్ దేశాల కంటే కూడా పరిపక్వ దశకు చేరుకున్నదని, వాళ్ల ప్రాచీన మతం చెదలు పట్టి ఏ క్షణాన్నైనా కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నదని, ఏదో కృత్రిమమైన ఊతకర్రల సహాయంతో మనుగడ సాగిస్తున్నదని, దీన్ని ఇంగ్లీష్ వారు గ్రహిస్తే చాలు భారత్ పని కాస్త అయిపోయినట్టేనని రాసుకొచ్చాడు ఈ మాక్స్ ముల్లర్. ఆ తరువాత కూడా మరో లేఖలో ఇండియాకు విదేశాంగ మంత్రిగా వచ్చిన ఆర్గిల్ డ్యూకు ఈ విధంగా రాశాడు. అదేంటో మీరు చూడండి. ఇండియాలోని ప్రాచీన మతం వినాశనానికి సిద్ధంగా ఉంది, క్రైస్తవం అక్కడ అడుగు పెట్టకపోతే తప్పు ఎవరిది అంటూ ప్రశ్నించాడు కూడా. క్రైస్తవ మిషనరీలకు సహాయపడడమే తన ధ్యేయమని కూడా చెప్పుకున్నాడు ముల్లర్. ఇవన్నీ బహిరంగమే కదా. The life and letters of Max Muller అన్న గ్రంథంలో ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్ డాక్యుమెంట్లు. ఇందులోనే మరికొన్ని విషయాలు చూడండి. దాదాపు పంతొమ్మిది ఏండ్ల పాటు వేదాలకు అడ్డగోలుగా అనువాదాలు చేసి ఆర్యుల దండయాత్ర సిద్ధాంతాన్ని వేదికనెక్కిన ప్రతి చోటా వాగిన మాక్స్ ముల్లర్ నాలుక మడతపడింది. ఆర్యులు అన్నది జాతి కాదు, భాష అని ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. నేను ఆర్యులు అంటే రక్తం, ఎముకలు, పుర్రె, జుట్టు అనే అర్థంలో చెప్పలేదు. ఆర్యులు అంటే ఆర్య భాష మాట్లాడేవారు అనే అర్థంలోనే చెప్పాను అని నెత్తి నోరు బాదుకున్నాడు. ఇందుకు కారణాలు సవా లక్ష ఉండవచ్చు.
జర్మన్లలో ఆర్యజాతి భావన ప్రబలడం, జాతీయత బలోపేతం చేయడం, సంస్కృతాన్ని సొంతం చేసుకునే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత యుద్ధంలో ఫ్రాన్స్ను ఓడించడం వంటి పరిణామాలు అనేకం ముల్లర్ మాట మార్చడానికి కారణాలు అయ్యాయి. ఇవన్నీ ఒక ఎత్తు. కానీ ఏ ముల్లర్ అయితే తాను చేసినవన్నీ ప్రేలాపనలే అని పదే పదే ఒప్పుకున్న తర్వాత కూడా మన దేశీయ మేధావులు అంతకు ముందు చెప్పిన ఆర్య సిద్ధాంతాన్ని ఎందుకు పట్టుకుని వ్రేలాడినట్టు? ఇది కుట్ర కాక మరేమీ లేదు. తాను చేసింది తప్పు అన్న తర్వాత కూడా భారతీయ చరిత్ర నిర్మాతలకు దీన్ని సరిచేయాల్సిన కనీస బాధ్యత లేదా? రాసినవాడే తాను రాసింది కరెక్టు కాదన్నాక అసలు వాస్తవం ఏమిటన్నది తవ్వి తీయాల్సిన విధిని మన పద్మభూషణులైన చరిత్రకారులు ఉద్దేశపూర్వకంగానే నిర్వర్తించలేదు. వాళ్లకు కావలసింది ఆ తప్పును ఒప్పు చేయడమే. విచిత్రమేమంటే సదరు మాక్స్ ముల్లర్తో పాటు మిగతా పాశ్చాత్య చరిత్రకారులు చేసిన తప్పులైనా సమర్థించుకునేలా ఉన్నాయా అంటే అవి లేవు కదా. వీళ్లు చెప్పే హేతువాదానికి చిక్కడం లేదు కదా. ఉదాహరణకు మాక్స్ ముల్లర్ కట్టిన లెక్కలే చూద్దాం. It may sound prejudiced, but taking all in all, I say the New Testament. After that I should place Quran. Then would follow, according to my opinion, the Old Testament, the Southern Buddhist Tripitaka, the Tao Te King of Liuji, the Kings of Confucius, the Veda and the Avesta. The Life and Letters of Max Muller, Volume two, page number three hundred twenty-two and three hundred twenty-three. దీన్ని చూస్తే విడ్డూరంగా కనిపించదా? ముందుగా న్యూ టెస్టమెంట్ అంట, ఆ తర్వాత ఖురాను, అనంతరం ఓల్డ్ టెస్టమెంట్, తర్వాత బుద్ధుల త్రిపీఠికలు, టావోటే, లియోజే రాజులు, కన్ఫ్యూషియస్ రాజులు, వేదాలు, అవేస్తలు. ఇలా వాటి కాల పరిణామ క్రమాన్ని ముల్లర్ చెప్పుకుంటూ వచ్చాడు. ఇంతకంటే దారుణమైన అబద్ధమేముంటుంది? బౌద్ధం అనేది పుట్టిందే ఉపనిషత్తుల ఆధార భూమికపై. బుద్ధుడు ఉపనిషత్తులను తిరస్కరించనేలేదు. ఈ ఉపనిషత్తులకు ఆధారభూతం వేదాలు. అలాంటిది బుద్ధుడి త్రిపీఠికల తర్వాత ఎంతో కాలానికి వేదాలు పుట్టుకొచ్చాయని రాయడంలో లాజిక్ ఏమిటో ఎవరికైనా ఈజీగానే అర్థమవుతుంది. బైబిలులో క్రీస్తుకు పూర్వం నాలుగు వేల నాలుగులో ప్రళయం వచ్చిందని పేర్కొన్నారు. ఈ నెంబర్ను పట్టుకొని కాకి లెక్కలు కట్టి క్రీస్తుకు పూర్వం పదిహేను వందల సంవత్సరాల్లో ఋగ్వేదం రాశారని చెప్పాడు. బుద్ధుడి తర్వాతనే వేదాలొచ్చాయని ఆయనే చెప్తాడు. క్రీస్తు పూర్వం పదిహేను వందలలో ఋగ్వేదం రాశారని ఆయనే చెప్తాడు. ఆ తర్వాత ఇదే పెద్ద మనిషి మాట మార్చాడు. అదేంటో మీరు చూడండి. Whether the Vedic hymns were composed thousand, fifteen hundred, two thousand, three thousand B C, no power on earth will ever determine. ఇది మన రోమిలా థాపర్లు, హబీబ్లు, జేఎన్యు, ఏఎంయు స్వయం ప్రకటిత చరిత్రకారుల మెదళ్లలోకి ఎక్కలేదు.
కమ్యూనిస్టులనైతే అడుగనే అక్కర్లేదు. కానీ తనకు తాను ఆధునిక భారతదేశ నిర్మాతను అని పదే పదే ప్రకటించుకున్న nehru గారు, పైగా డిస్కవరీ ఆఫ్ ఇండియా వంటి అత్యద్భుతమైన చారిత్రక గ్రంథం రాసిన చరిత్ర అభిమాని, అష్టవంకరలు తిప్పబడిన భారతదేశ చరిత్రను చక్కదిద్దాలని ఎందుకు అనుకోలేదు? పోనీ బ్రిటిష్ వాడు తాను దేశంలో ఉన్నంతకాలం మాక్స్ ముల్లర్ను వాడుకున్నంత వాడుకొని ఆ తరువాత పట్టించుకోకుండా వదిలేశాడు. నెహ్రూకు పదకొండు ఏండ్ల వయసులో ఉన్నప్పుడు ముల్లరు దొరవారు కాస్త పరమపదించారు. అప్పటికే తాను రాసిందంతా అబద్ధమని తల బద్దలు కొట్టుకుని మరీ చెప్పుకున్నాడు. పోనీ ఒకవేళ ముల్లర్ తాను ముందు రాసిన దానికే కట్టుబడి ఉంటే, అదే నిజమని ప్రచారం చేసుకుని ఉంటే దాన్నే మన మేధావులు ఇదిగో మీ తోక అని చూపించిన అర్థముండేది. కాని తాను రాసింది శుద్ధ అబద్ధమని చెప్పిన తరువాతనైనా వాస్తవ చరిత్ర అసలు ఏమిటని అన్వేషించాల్సిన బాధ్యత, కర్తవ్యం నెహ్రూకు కనిపించలేదా? రాసినోడేమో తాను రాసింది తప్పంటే నువ్వెవడివి తప్పు అనడానికి, మేం చెప్తున్నాం గదా నువ్వు రాసిందే కరెక్టు అంటూ సోకాల్డ్ మార్క్సిస్టు మేధావులు ఆ ముల్లరు నోటిని బలవంతంగా మూయించి తప్పుల తడకను కొన్ని తరాల మెదళ్లలోకి ఎక్కించి పారేశారు. ఈ చరిత్ర ఇక్కడితో ఆగిపోలేదు. దేశానికి చెందిన కాలమాన పరిస్థితులన్నింటినీ ఇదే విధంగా తారుమారు చేశారు. ఉదాహరణకు నారదీయ పురాణం అనే పుస్తకం ఒకటి ఉంది. దాని ముగింపులో గోవులను చంపువారు దేవదూషణ చేయువారి ఎదుట ఈ పురాణము చదువురాదు అని రాసి ఉంది. దీన్ని పట్టుకుని హెచ్హెచ్ విల్సన్ అనేవాడు దాని కాల నిర్ణయం చేసేశాడు. గోవులను చంపువారు అని ఉన్నది కాబట్టి మన దేశానికి ముస్లింలు దండయాత్రకు వచ్చిన తరువాత పదహారు పదిహేడు శతాబ్దంలో రాసి ఉంటారని ఖరారు చేసేశాడు. ఇతని హేతువాదం ఎంత బలహీనమైందో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. గోవధ నిషేధం, గోవులను చంపేవారిని నిందిస్తూ వేదాల్లో చాలా చాలా సందర్భాల్లో కనిపిస్తుంది. అసలు గోవులను చంపేవారి ముందు చదవొద్దు అన్న పదాన్ని పట్టుకొని కాలాన్ని ఖరారు చేయడం కంటే విడ్డూరం ఏముంటుంది? ఇట్లా ప్రతి పుస్తకానికి టైం లైన్ ఇస్తూ పోయారు. ramam bhaje shyamalam. జై శ్రీరామ్.